నా పేరు కే పూజిత. మేము studying is inter second year. My college name is Savitribai Phule Vocational Junior College. నేను చేసిన ఫస్ట్ ఎయిడ్ బాక్స్. ఇప్పుడు ఇందులో ఉండాల్సిన వస్తువులు నేను చెప్పేస్తా. హైడ్రోజన్ అనేది మనకి ఏదైనా దెబ్బలు తగినప్పుడు దాని మీద పేస్తారు. దాని మీద పేయడానికి ఏదైనా దాని మీద ఉన్న క్రీములు అనేది దానికి ఇది వేసినప్పుడు బయటకు వస్తుందని పేస్తారు. ఇది పారాసిటమాల్ టానిక్ చిన్న పిల్లలకి పేస్తారు తక్కువగానికి. ఇది స్పిరిట్ అనేది మనకి ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు వాడతారు. ఇది డోలో టాబ్లెట్ చిన్నపిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు నార్మల్ చేయడానికి ఇస్తారు. ఇది గ్లౌజెస్, మనకి ప్రథమ చికిత్స చేసేటప్పుడు మన చేతులకు బ్యాక్టీరియా అంటకుండా ఇది వాడి చేస్తాం.
Sir of you. My name is రజనీ. I'm studying in inter second year MPHW group. నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఫస్ట్ ఎయిడ్ బాక్స్. బ్యాండేజ్ ఏమన్నా దెబ్బలు తగిలినప్పుడు ఇట్లా కడతారు. కాటన్ బ్లడ్ వచ్చినప్పుడు ఇట్లా స్టాప్ చేయడానికి ఇట్లా పెడతారు. డైక్లో ఇప్పుడు పెయిన్ కిల్లర్ ఏమైనా దెబ్బలు తగిలినప్పుడన్నా ఇస్తారు. ఆయింట్మెంట్ దెబ్బలు తగిలినప్పుడు దెబ్బలు తక్కువ కావడానికి ఆయింట్మెంట్ క్రీమ్ చేస్తారు. అంతే సార్.